హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 10వ తరగతి విద్యార్థుల యొక్క farewell party ప్రోగ్రాం మన పాఠశాలలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు విద్యార్థులను ఉద్దేశించి మరియు భవిష్యత్తులో రాయబో పరీక్షలను ఉద్దేశించి మాట్లాడారు. డైరెక్టర్స్ మాట్లాడుతూ, మీరు ఎక్కడ ఉన్నా క్రమశిక్షణగా ఉండాలని, కాలేజీ చదువులు, కొత్త స్నేహాలు, టీనేజ్ ఆశలు, కొత్త పరిచయాలు ఎన్నెన్నో మిమ్మల్ని పలకరిస్తాయని, ఆకర్షిస్తాయని, చాలా తెలివిగా ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయాలన్నారు. గొప్పగా చదువుకొని మంచి లక్ష్యాలను ఏర్పరచుకొని మిమ్మల్ని కనిపించిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, మన పాఠశాలకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ ఇప్పటి వరకు మన పాఠశాలలో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. పాటలు పాడారు, డాన్సులు వేశారు. ఎన్నో జ్ఞాపకాలను కళల్లో పదిలపరుచుకొని వచ్చేటప్పుడు అమాయకత్వాన్ని వెంటబెట్టుకుని వచ్చి పోయేటప్పుడు కన్నీళ్లను జ్ఞాపకాలుగా నింపుకొని రేపటి జీవితపు ఆశయాల కోసం కాలంతో పాటు ముందుకు సాగుతున్న విద్యార్థిని విద్యార్థుల మనస్సులో ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో మధురానుభూతులు, చిన్ననాటి స్నేహాలు, బాల్యపు అల్లరి, కలిసి ఆడిన ఆటలు, పాడిన పాటలు, చేసిన డ్యాన్సులు, సరదాలు, సంబరాలు, విషాద సంఘటనలు, తరగతి గదిలో టీచర్స్ కోపగించిన క్షణాలు, ఎగ్జామ్స్ భయం, కలిసి నవ్విన క్షణాలు, కన్నీటి వేదనలు, తల్లిదండ్రులు గుర్తు చేసుకుని ఏడ్చిన నిమిషాలు, అన్నింటినీ మనసు పొరల్లో దాచుకొని తిరిగిరాని ఆ బాల్యాన్ని, ఆ మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ కార్యకన్నిటిని ఒడిసిపట్టి ఎంతో ఆవేదనతో తోటి స్నేహితుల నుండి వీడ్కోలు తీసుకున్నారు. వారు కలియ తిరిగిన పాఠశాల ప్రాంగణం వారి కోసం ఎదురుచూస్తూ ఉన్నా వారికి తిరిగి రాని కలత చెందిన వారి తరగతి గది మౌనంగా వారి కోసం నిరీక్షిస్తూనే ఉంది.
My dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.